మానవ చరిత్రలోనే ముఖ్యంగా రెండు కాలఘట్టాలు ఉన్నాయి. అందులో ఒకటి ఆహారాన్ని సంపాదించుకునేది, రెండు ఆహారాన్ని ఉత్పత్తి చేసే కాలం. అంటే మొట్టమొదట ఆహారాన్ని అన్వేషిస్తూ ప్రపంచమంతా తిరిగాడు. తర్వాత ఇలా తిరుగుతూ తిరుగుతూ ఒకానొక సమయంలో ఇలా తిరగడం ఆహారం కోసం కష్టమని ఒక దగ్గర స్థిర నివాసం ఉండాలి అనుకుంటాడు. అయితే ఎప్పుడైతే ఈ ఆహారాన్ని ఉత్పత్తి చేసేది ప్రారంభిస్తాడో అప్పుడు తను స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటాడు. ఇక్కడ ఆహారాన్ని తర్వాత తర్వాత వ్యాపారంగా కూడా మలుచుకున్నాడు. తర్వాతే రాజ్యాలు ఏర్పాటైనాయి అన్నమాట. మరి ఈ ఆహారాన్ని ఉత్పత్తి చేసే క్రమంలోనే జంతువులని చంపి తినకుండా వాటి ద్వారా వచ్చినటువంటి ఉప ఉత్పత్తులు అంటే మాంసం అయితేనేమి, తర్వాత ఆ జంతువుల యొక్క సంతతిని పెంచి వాటి మాంసము, వాటి పాలు, వాటి ద్వారా వచ్చినటువంటి ఆహార పదార్థాలని తినడం ప్రారంభించాడు. వాస్తవానికి మనిషి ఏమి మొదటి నుంచి కూడా పశువుల్ని జంతువుల్ని తిన్నట్టుగా ఏమీ లేదు. ఎందుకంటే తనకు దొరికిన ఆకులు, అలుములు, పండ్లు వీటన్నిటిని తింటూ దాంతోపాటు వేట కూడా చేసినట్టుగా చెప్తారు. ఆ రకంగా పళ్ళు, కాయలు, వేర్లు ఇవన్నీ తింటూ ఆహారాన్ని సంగ్రహించుకోవడం అంటే వాటిని భద్రపరచడం నేర్చుకున్నాడు అనమాట. ఈ రకంగా శాకాహారిగాను మాంసాహారిగాను ఒకే సందర్భంలో మనము ఉన్నట్లుగా చెప్పవచ్చు. మరి వీటికి శాకాహారంలో ఈ చెట్లు తనకిచ్చినటువంటి ఆ ఫలాలని ఒక ఒక కృతజ్ఞతతో ఆ చెట్లని పూజించడం కూడా ప్రారంభించాడు. చెట్లని జంతువుల్ని కూడా పూజించడం అనేది ప్రారంభించాడు. వాటిని ఒక దైవాలుగా భావించాడు. అందుకనే మనము ఇప్పటికీ కూడా చెట్టు దేవర లేకుంటే వనభోజనాలు చేస్తాం. వనభోజనం అంటే వనాలకి మనం కృతజ్ఞతని సమర్పించడం, చెట్టు దేవర అని కూడా చేస్తాం. ఈ భవిష్యత్తులో ఈ సస్యాహారం ఏదైతే కొరత వచ్చిందో అప్పుడు ప్రాణుల్ని కూడా తినడం ప్రారంభించాడు. తర్వాత తర్వాత మనిషి మాంసాహారంతో పాటు శాకాహారం రెండిటిని చేసుకుంటూ ఈ వేటని నిలిపి జంతువులని తన మచ్చిక చేసుకొని వాటిని ఉత్పత్తి చేయడం ప్రారంభించాడు అన్నమాట. అంటే మనం ఇప్పుడున్నటువంటి మనుషులందరూ కూడా హోమోసెపియన్స్గా చెప్తాం. అంటే హోమోసెపియన్స్ అంటే ఒక ఆధునిక మానవుడు. ఒకప్పుడు జంతువుగా ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఒక రకమైనటువంటి కోతులుగా ఉన్నటువంటి వ్యక్తి తర్వాత ఆధునిక మానవుడిగా వచ్చినటువంటి వాటిలో హోమోసెపియన్స్ మనం. ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికున్న కోతులు కాదనమాట. ఆ కాలంలో ఉన్నటువంటి ఒక కోతి జాతి, వాటి నుంచి మనిషి ఇలా ఇలా అలా అలా మార్పు చెందుతూ చెందుతూ హోమోసెపియన్స్గా అవతరించాడనమాట. ఇప్పుడున్న మనుషులందరూ కూడా ఒకప్పుడు హోమోసెపియన్స్ జాతికి చెందిన వాళ్ళు అని చెప్తారు. ఈ రకంగా రకరకాల మానవ శాస్త్రవేత్తల్లో కూడా రకరకాలుగా అభిప్రాయాలు ఉన్నప్పటికీ హోమోసెపియన్స్ మాత్రం ఇప్పుడున్న మనిషి యొక్క పూర్వరూపం అని చెప్తారు. కాబట్టి ఆ రకంగా ఆహారం కోసం శ్రమ పడే బదులు వాటిని మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడు. అయితే అన్ని జంతువులని మచ్చిక చేసుకోవడం మనిషికి సాధ్యం కాలేదు. క్రూర జంతువులని మచ్చిక చేసుకోవడం ప్రారంభం అది సాధ్యం కాలేదన్నమాట. తనకు అనుకూలమైనటువంటి, సౌమ్యమైనటువంటి, సుందరమైనటువంటి, అపాయాన్ని చేయనటువంటి గొర్రెలని, మేకలని మొట్టమొదట సాకు ప్రాణిగా చేసుకున్నాడు. అంటే పెంపుడు జంతువులు. ఈ గొర్రెలు మేకలు అనేవి చాలా సాధు జీవులు అన్నమాట. అందుకనే మనిషి మొట్టమొదట ఈ గొర్రెలని తన యొక్క సాకు ప్రాణిగా తీసుకున్నాడు. అంటే ఒక హర్మాన్స్ వేలర్ అనే ఆయన ఒక శాస్త్రవేత్త ఏమంటాడంటే, sheep and cattle are the oldest domesticated animals and the first centre of their domestication might have been in India అంటాడు. అంటే మొట్టమొదట మనిషి గొర్రెల్ని సాకు ప్రాణులుగా, పెంపుడు జంతువులుగా మార్చుకున్నాడు అని అర్థం. ఇక్కడ కు అంటే పృథ్వీ అని, భూమి అని అర్థం. గొర్రె లేకుంటే కుర్రు అంటే కురి అని కన్నడలో అంటాం. ఈ కుర్రు లేకుంటే కురి అంటే ఏంటంటే, కు అంటే పృథ్వీ, భూమిని, ప్రదేశం అని అర్థం. కుర్రు అంటే ఎత్తరమైనటువంటి ప్రదేశం అని, అంటే ఒక పర్వతము లేకుంటే కొండ అని. కాబట్టి ఈ కొండ ప్రాంతంలో ఉండేటువంటి జీవులు కాబట్టి ఈ గొర్రెల్ని కుర్రు లేకుంటే గొర్రి, కురి అంటాం. ఈ కురి అనే పదం తెలుగులో గొర్రె అయింది. మనం కొండ ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి అక్కడ గొర్రె అయింది. సో గొర్రె అంటే కొండ, కొండ, గొండ. ఈ రకంగా కన్నడలో కురి అంటాము, తెలుగులో గొర్రె అంటాము.
కురిప అనే పదం కూడా తీసుకుంటే రక్షకుడు అని అర్థం. కురిప గొర్రెలు కాసేవాడు కురిప అని. ఈ కురిప అనే పదం నుంచే కురుప అని, ఈ కురుప అనే పదం నుంచి కురుంభ అని, ఈ కురుంభ అనే పదం నుంచి కురుభ అని ఉచ్చార దోషాల నుంచి వచ్చింది కురుంబ కురుబ అనే పదం అని చెప్పడం జరుగుతోంది. మరి మొట్టమొదట ఈ ఉత్తర అమెరికా మరియు యూరప్ ఖండాలని వదిలేస్తే, అంటే ఉత్తర అమెరికాని తర్వాత యూరప్ ఖండాలను వదిలేస్తే మిగతా ఏషియా, ఆఫ్రికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, అంటార్కిటికా వీటిని గోండ్వానా ల్యాండ్ అంటాం, గోండ్వానా ఖండము అంటాం. అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈ కురుబలని గోండులని, కురుంభ అని, కురుక అని, కుఖర్ అని, ధన్గర్, పాల్, గడారియా అని రకరకాల పర్యాయ పేర్లతో పిలుస్తాం. ఈ పదాలన్నీ కూడా కొండ, పర్వతాలు, లేకుంటే ఎత్తైన ప్రదేశము, భూమి అనేటువంటి పదాలకి పర్యాయ పదాలుగా వాడతాం. గతంలోనే మనం చెప్పుకున్నట్టుగా ఈ గోండ పదం కూడా, ఈ గోండ అనే పదం తెలుగులో కొండ అనే పదం నుంచి వచ్చిందని చెప్తాం. ఈ గోండులే కొండలు, అంటే కొండ ఇప్పటికీ కూడా ఈ గోండులు ఉన్నారు. కొండ అంటే కొండరెడ్లు, కొండదేవర్లు, ఇవన్నీ పేర్లు మనం వింటాం. అంటే ఈ కొండ దాంట్లోనే గోండ అనే పదం ఉందన్నమాట. కొండ అంటే గుడ్డ, ప్రదేశము, పర్వతం. గోండ అనేది ఒక జాతి పదము అంటాం. ఈ గోండులు, కోయ, ముండా వీళ్ళందరూ కూడా ఆస్ట్రో ఆసియాటిక్ తెగలు అంటాం. వీళ్ళు కూడా వేరే దేశం నుంచి మన దేశానికి వచ్చినారు అని చెప్తారు. ఈ గోండులు తర్వాత తర్వాత ద్రావిడులుగా మార్చినప్పటికీ వీళ్ళు ఇప్పటికీ కూడా తమ యొక్క ప్రత్యేక అస్తిత్వాన్ని నిలుపుకున్నారన్నమాట. వింధ్య పర్వతాల సుత్తుముత్తుల అంటే వింధ్య పర్వతాల్లో వీళ్ళు నివసిస్తున్నారు. సంస్కృతంలో వింధ్య అంటే విభాజించే విభజించేది అని. విభజించేదంటే ఉత్తర భారతదేశాన్ని దక్షిణ భారతదేశానికి ఒక అడ్డంగా విభజిస్తూ ఉందన్నమాట. అంటే గోండులు కూడా ఒకప్పుడు ఆది కురుబులు అని చెప్తారు గోండులు. ఇప్పుడు మనం కొమరం భీం ఆయన కూడా ఆది కురుబ అని చెప్తారు. వీళ్ళు ఒకప్పుడు రాజ్యాలను పరిపాలించారు గోండులు. అంటే వీళ్ళని రాజ్గోండ అని కూడా పిలుస్తారు. అంటే మొఘలుల కాలంలోనూ మరాఠాలకి విరుద్ధంగా వీళ్ళు పోరాడినట్లుగా రథకృష్ణ, శివభక్ష అనేటువంటి మహారాజుని కథల్లో వీళ్ళ యొక్క ప్రస్తావన ఉంది. మరి గొర్రె విషయానికి వస్తే గొర్రెకి మనము మేష అనేటువంటి పదం కూడా ఉంది. మేష ఇది సంస్కృత పదం కాదు, మేష అనే పదము ద్రావిడ భాష నుండి పాలీ భాషకి వలసపోయిందనమాట. అంటే ద్రావిడ భాష పదము మేష, ఇది పాలీ భాషలోని అక్కడి నుంచి సంస్కృతం భాషలోకి వెళ్ళింది. అంటే మేష, కాగే, గోగ ఇవన్నీ పదాలు కూడా వాళ్ళ ధ్వనిజన్య పదాలు అంటాం. అంటే ఇప్పుడు మ్యా అనేటువంటి అనుకరణ నుంచే మేష అనే పదం వచ్చింది. మేకలు మ్యా అని పిలుస్తాయి, మ్యా మ్యా అని అరుస్తాయి కాబట్టి వాటి ద్వారా మేక అని వచ్చిందని, మేష అని వచ్చిందని చెప్తారు. కావు కావు అనే పదం నుంచి కాకి వచ్చినట్లుగా, గోక్ గోక్ అనే పదం నుంచి గూబే అంటాం వచ్చినట్టుగా, టిమ్ టిమ్ అనే పదం నుంచి టివక్కి అనే పద పక్షి వచ్చినట్టుగా ఈ వాళ్ళు ఆయా ఆ జంతువులు వాడినటువంటి ఆ శబ్దాల నుంచి ఆ జంతువులకి పేర్లు వచ్చినట్టు చెప్తారు. కాబట్టి మేక, మేకే, మ్యావ్ అనే పదం మ్యా అనే పదం నుంచి వచ్చినట్లుగా చెప్తారనమాట. ఇది తర్వాత ఇది ఆర్యీకరణ చెందింది. మేష ధాతువుని మేయిసు అంటాం, అంటే మేత, మేకల్ని మేపడాన్ని మనం మేత అంటాం. మేయిసు అనే కన్నడ పదము కూడా ఈ అంటే వాటికి ఆహారాన్ని అందించడము అని అర్థం. కాబట్టి ఇందు కురుబల నుంచే ఈ మేయిసు అనే పదం కూడా వచ్చింది అని చెప్తారు. ఈ ధనగారులు అనేవాళ్ళు, ధన్గర్ అనేవాళ్ళు ఎప్పుడు ఆర్యులు భారతదేశానికి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క భాషలో, ఈ ఆర్య భాషలో సంస్కృతంలో ధన్గర్ అనే పదాలు కొన్ని పదాలు చేరుకున్నాయి. దాంట్లో పశ్చిమ ప్రహరీ భాషలో కూడా మేయి అంటే మేక అని అర్థం. కాశ్మీరీ భాషలో మ్యా అంటే గొర్రె లేదంటే మేక అని అర్థం. ఇలా రకర వేరే వేరే భాషల్లో కూడా కతి లేదా కతేరి అనే భాషలో కూడా రుషేల అని, ప్రసూన భాషలో మేష అని పిలుస్తారు. డార్డిక్ భాషలో కలశ అనే పదం కూడా ఉంది. కలశ భాషలో మేష అని చెప్తారన్నమాట. హిందూలో మేస్ పుల్లింగం మేహ్ అని కూడా పిలుస్తారన్నమాట. కాబట్టి ఇట్లా రకరకాల ప్రాంతాల్లో ఉన్నటువంటి భాషల్లో గొర్రెల్ని మేకల్ని రకరకాల పేర్లతో పిలుస్తారు. ప్రాకృతంలో మేస అనేటువంటి పదం వాడతారన్నమాట. ఆ విశ్ విశ్వంలో ప్రాచీన సంస్కృతులైనటువంటి Egypt, Mesopotamia, Sumeria, Babylon, Maya, Assyria, Greece, Persia, Harappa, Mohenjodaro వీటన్నిటితో మనం చూసుకుంటే హరప్పా మొహంజోదారో చాలా ప్రముఖమైంది అని చెప్పవచ్చు. అంటే హరప్పా మొహంజోదారో వీటితో పాటు ఇక్కడ నాగరికతలు ఆ కాలంలోనే ఉండింది. మరి ఈ సింధు నాగరికత మనం చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వస్తువుల్ని పరిశీలిస్తే ఆ సింధు నాగరికతని నిర్మించిన వాళ్ళు పశుపాలకులు. ఈ విశేషంగా వీళ్ళు గొర్రెలను మేకల్ని పోషించేవాళ్ళు అన్నమాట. కాబట్టి వేదకాలానికి పూర్వమే భారతదేశంలో మూల నివాసులు పశుపాలకులు అని చెప్పడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఈజిప్టు, ఏషియా మరియు ఆస్ట్రేలియాలో భూప్రదేశంలో పశుపాలకులైనటువంటి కురుబలు ఉన్నారని చెప్పేసి రామాయణము, మహాభారతము, వేదాలు, ఉపనిషత్తులు, బైబిల్, ఖురాన్, జెండ్ అవస్థ మొదలైనటువంటి గ్రంథాల్లో రాయడం జరిగింది. అంటే ఆ కాలంలో ఈజిప్ట్లోను, ఏషియాలోను, ఆస్ట్రేలియాలోనూ కూడా మనం ఉన్నామని చెప్పి బైబిల్, ఖురాన్, జెండ్ అవస్థలో ఉన్నట్టుగా చెప్పవచ్చు. మరి భారతదేశానికి మూల నివాసులు హాలుమతస్తులు, వాళ్ళని ద్రావిడులు అనే పదంతో మనం పిలుస్తాం. అంటే నీగ్రో, ఆఫ్రికా, మంగోలియా ఇలాంటి ప్రదేశం నుంచి కొంతమంది భారతదేశానికి వచ్చినారు అని చెప్తారు. అంటే వీళ్ళు యాస్ట్రో ఆసియాటిక్ తెగకు చెందిన వారని చెప్పి కొంతమంది పరిశోధకుల అభిప్రాయం. ఇంకా కొంతమంది మెడిటేరియన్ నుంచి ఒక గుంపు ఆఫ్రికాకు వెళ్ళి అక్కడ నీగ్రోలైనారని, ఇంకొక గుంపు భారతదేశానికి వచ్చి ద్రావిడులు అయినారని చెప్తారు. అంటే హిందూ మహాసాగరంలో ఉన్నటువంటి ఒక ద్వీపం కుమారిఖండం, ప్రస్తుతానికి అది మునిగిపోయింది. ఈ కుమారిఖండం అనే దగ్గర నుంచి మన భారతదేశానికి, అంటే దక్షిణ భారతదేశానికి మన హాలు మతస్థులు వచ్చినారు అని చెప్తారు. అంటే ఆస్ట్రేలియా నుంచి కొంతమంది కోల, ముండ అనేటువంటి గోండులు భారతదేశానికి స్విట్జర్లాండ్ నుంచి వచ్చినట్టుగా చెప్తారు. అందుకనే వాళ్ళని ఆస్ట్రియో ఆసియాటిక్ తెగకు చెందినవారని చెప్తారు. ఈ ద్రావిడులైతే ఆల్ప్స్ పర్వత ప్రాంతాల నుంచి వచ్చినారని, ఆర్యులు ఆసియా మైనర్ నుంచి వచ్చినారని శాస్త్రవేత్తల అభిప్రాయం. ఇంకా కొంతమంది బాల్టిక్ సముద్ర తీరం నుంచి యూరప్ మరియు రష్యా మార్గంలో భారతదేశానికి వచ్చినారు అని చెప్తారు. కాబట్టి ద్రావిడులు భారతీయ మూల నివాసులు అనే దాంట్లో మనకు ఎలాంటి సంశయం లేదు. ఈ ద్రావిడులే ఒకప్పుడు హాలు మతస్థులుగా మనం చెప్పుకోవాలి. మరి భారతదేశంలో మూల నివాసులలో ఫణి, సరమ, నాయి, కోల, ముండ, గోండ, జువాంగ, పాశుపత, అంగ, పుండ, ఖండ, మలయ, పులియ, కాడ, గరుడ, నాగ, అంగద, నీల, యదు, తుర్వసు, అను, బృహు మరియు పురు వీళ్ళందరూ కూడా మూల నివాసులుగా ఉన్నారని చెప్పి వేదాలు, మహాభారతము, రామాయణ గ్రంథాల్లో మనకు దొరుకుతుందన్నమాట ఆధారాలు. మరి అక్కడ వీళ్ళు ఏం అంటే వీళ్ళు అక్కడ వాళ్ళు ఏం రాశారంటే ఈ ఈ ఈ మనుషులంతా కూడా, ఈ జాతులన్నీ కూడా మూలం యొక్క కసుబు, మూల యొక్క వృత్తి ఏమంటే వాళ్ళు గొర్రెలు మేకలు కాయడం, పశుపాలన. ప్రపంచంలో సర్వజాతికి కూడా మూలము కురుబరులచే ఉంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రపంచంలో మూలం మూల నివాసులు హాలుమతస్తులు అని చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి మనకు తెలిసిందనమాట. అంటే మనిషి కోతు నుంచి వచ్చిన తర్వాత, కోచు నుంచి మనిషి అయిన తర్వాత పశుపాలన దాని యొక్క మూల వృత్తిగా తీసుకున్నాడు అనమాట. ఇక్కడ సుదాస రాజుతో ఆ కాలంలో సుదాస అనేటువంటి రాజు యదు తుర్వసురు అనే వాళ్ళ దగ్గర యుద్ధం చేశాడనమాట. పురుష్టి అనే దగ్గర, అంటే పురుష్టి అంటే పురుష్ ప్లస్ ఉన్ని, పురుష్ ఉన్ని అంటే ఉన్ని అని అర్థం. ఈ పురుష్ణి నది అని ఆ కాలంలో ఉంది, దాన్నే రావి నది అని చెప్తారు, రావి నది. ఈ పురుష్టి పదానికి అర్థము పురుష్ అంటే ఒక వరటైనటువంటి ఉన్నిగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి సింధు నది పూర్వనామాన్నే మనము ఊర్ణావతి అని పిలుస్తారు. సింధు నదికి ఇంకొక పేరు ఊర్ణావతి అని ఫిషల్ అనే శాస్త్రవేత్త చెప్తాడనమాట. సింధు నది ప్రాంతంలో గొర్రెల యొక్క ఉన్ని ఎసురు పేరు మీదనే ఆ దానికి గోమతి నది అంటే గోమతి అంటే గో, గోవులు అంటే గొర్రెలు, మేకలు, పశువులన్నీ కలిపితే గోవులు అంటారు. ఈ గోమతి నది పేరునే గోమతి నది పేరుగా వచ్చిందంటే గోవులకు సంబంధించి ఈ ఈ ధనగారులకు సంబంధించినటువంటి పేరు గోమతి నది అని చెప్తారు. గోహ్ అంటే ప్రాచీన అర్థము ధన, లేకుంటే పశువులు, గొర్రెలు, మేకలు అని. ఇంకొక రకంగా పృథ్వీ అని చెప్తారు. కాబట్టి బ్రాహ్మణులు అంటే హిందువులు వీటిని కేవలము పశువులు అంటే కేవలము ఆవులు మాత్రమే అనే దానికి పరిమితమైనారు. బ్రాహ్మణులు పశువులు గో అనే దానికి కేవలము ఆవు మాత్రమే గోవు అని, మిగతావి కావు అని చెప్పేసి బ్రాహ్మణులు అంటే మన హిందువులు వాటికి పేరు పెట్టారన్నమాట.
సింధు నది
దేశంలో పుష్కలావతి అనేటువంటి ఒక పట్టణం ఉండేదంట. ఈ పట్టణంలో గొర్రెలకు సంబంధించినటువంటి ఉన్ని ఉన్ని వస్త్రాలు అంటే కంబళ్ళు వ్యాపారం బాగా జరిగేది అని చెప్తారు. అంటే కురు, గాంధార, మత్స్య, మల్ల, దేశాల నుంచి హాలుమత కురువులు ఇక్కడికి వచ్చి ఈ ఉన్ని వస్తువులని వ్యాపారం చేసేవాళ్ళు అని చెప్తారు. ఈ సింధు మరియు ఈ అక్కడ ఉన్నటువంటి ఉపనదుల ప్రాంతాల్లో ఎక్కువగా ఈ గొర్రెలు, తర్వాత ఈ గొర్రెల వ్యాపారం అంటే ఈ ఉన్ని కంబళ్ళ వ్యాపారానికి ప్రసిద్ధి చెందినవి అని చెప్తారంటే ఈ సింధు పంచనదుల దేశమైనటువంటి సింధు ఒకప్పుడు గొర్రెల సంబంధించినటువంటి ఉన్ని కంబళ్ళకి ప్రసిద్ధి అని చెప్తారు. ఇప్పటికీ కూడా కాశ్మీర్లో ఉన్నితో కంబళ్ళి నేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే కాశ్మీరు అతి చల్లని ప్రాంతం కాబట్టి వెచ్చగా ఉండాలి అంటే వాళ్ళు ఉన్ని వస్త్రాలు లేకుంటే ఉన్నితో చేసినటువంటి కంబళ్ళు చాలా అవసరం. కనుక నేటికి కూడా కాశ్మీర్లో ఉన్నటువంటి గొర్రెలు పుష్టిగా ఉండి మంచి దట్టమైనటువంటి ఉన్నితో ఉంటాయన్నమాట. వాటి ద్వారా వాళ్ళు ఉన్నిని కత్తిరించి ఆ ఉన్నితో వాళ్ళు నేతనేసి కంబళ్ళని వాళ్ళు బాగా వాడుకోవడం జరుగుతుందని చెప్పడం జరుగుతూ ఉంది. భారతదేశానికి మొట్టమొదట ఆర్యులు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు కేవలము గొర్రెలు మాత్రమే ఉన్నాయి అని చెప్తారు. అంటే ఒక గుంపు. రెండవ గుంపు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు గొర్రెలతో పాటు.